వైఎస్ షర్మిల ప్రభావం ఈ ఎన్నికల్లో ఎంతవరకు ఉంటుందనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు అనుకూల ఓటు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేక ఓటు, ఈ రెండే ఉంటాయండి రేపొద్దున. Sharmila vote, Chandrababu vote, Pawan Kalyan vote, C P I vote, Congress vote, ఆ ఓటు ఈ ఓటు ఏ ఓటు ఉండదా, అన్ని ఓట్లు ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారు మనకు కావాలా వద్దా అనేది ఖచ్చితంగా జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే వాళ్ళు ఖచ్చితంగా యాభై శాతం పైబడి రాష్ట్ర ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాకు కావాలనే మూడ్లో ఉన్నారు. మళ్ళీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
కిట్టుపై మీ ప్రభావం ఎంత ఉంటుంది? మీరు బొమ్మరిల్లు ఫాదరా లేకపోతే నార్మల్గా ఎంకరేజ్ చేస్తారా?
నా తండ్రి బొమ్మరిల్లు ఫాదర్ కాదు, నేను బొమ్మరిల్లు ఫాదర్ కాదు. అతను ఇండిపెండెంట్గానే ఒక రాజకీయ నాయకుడు షైన్ అవ్వాలంటే, ఒక ప్రజానాయకుడు షైన్ అవ్వాలంటే ప్రజల్లో మమేకమై సొంతంగా నిర్ణయాధికారం ఉంటే మాత్రమే ప్రజల్లో మనగలుగుతారు తప్పితే డిపెండెంట్గా ఉంటే ఎప్పటికీ డిపెండెంట్గా ఉంటారు. ప్రజల్లో మనజాలటం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. కాబట్టి అతను అతను ఎప్పుడో వదిలేసాం ప్రజల్లోకి. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల్లో మమేకమై తిరుగుతున్నాడు. అలా ఉంటే మాత్రమే రాజకీయాల్లో మనజాలడు, ప్రజల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకోగలరు. కాబట్టి అటువంటి పోకడలు ఆలోచనలు ఉన్నటువంటి దృక్పథం నాది కాదు.
ఓవరాల్గా చెప్పండి, గెలవడానికి సీట్లు హండ్రెడ్ పైన కావాలనుకోండి, మీకు ఎన్ని వస్తాయి ఓవరాల్గా? మీకు
నూట డెబ్బై ఐదుకి టార్గెట్ మాది.
ఇదే మాట చెప్తున్నారు కానీ ఇన్ని వస్తాయని ఖచ్చితంగా చెప్పట్లేదు.
వచ్చి చూపిస్తాం, గెలిచి చూపిస్తాం. నూట మీరు నూట యాభై ఒకటి అన్నప్పుడు జన సునామీ రాబోతుందని చెప్పాం. ఆ రోజు కూడా హాస్యాస్పదంగా మాట్లాడారు, ఇన్ని వస్తే ఖచ్చితంగా సునామీలాగా వస్తుంది, ఇది జన సునామీ అని చెప్తే ఆ రోజు కూడా అప్పుడు ఐదేళ్ల క్రితం కూడా ఇలా చాలామంది పాత్రికేయ మిత్రులు మాట్లాడారు. మళ్ళీ చెప్తున్నాం, నూట డెబ్బై ఐదు మా టార్గెట్. నూట డెబ్బై ఐదు ఎందుకు రావు, ప్రజలు మాకు ఎందుకు ఎవరు అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం.